వందేమాతరం గీతం రచించి 150 ఏళ్లైన సందర్భంగా కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన ఆదేశాలను అనుసరించి సీనియర్ సిటిజన్ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో వందేమాతర గీతాన్ని ఆలపించారు. ఈ సందర్భంగా ఆ గీతం రచించడానికి గల నేపథ్యం, స్వాతంత్ర సముపార్జన కోసం ఆ గీతం కలిగించిన ప్రభావం గుర్తు చేసుకున్నారు. వందేమాతర గీతంలోని ప్రతి పదానికి అర్థం వివరించారు. పల్లవి అనుపల్లవితో సహా మొత్తం 5 చరణాల గేయమని, అయితే మన నాయకులు మొదటి చరణం మాత్రమే తీసుకుని ఒక రణనినాదంగా మలచారని వివరించారు. నగరపాలక సంస్థ పరిధిలోని 19వ వార్డులో ఉన్న పంచతత్వ పార్కులో జరిగిన ఈ కార్యక్రమంలో జాతీయోద్యమ కాలంలో కొన్ని కోట్ల మంది ప్రజలను ఏకం చేసిందని, నాయకుల వెంట ఉత్సాహంగా ఉత్తేజంగా నడిచేలా చేసిందని పేర్కొన్నారు. గీత రచయిత బంకిం చంద్ర చటర్జీకి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో సర్వశ్రీ ఎం శివరామిరెడ్డి, బండ్లగూడ జాగీర్ సీనియర్ సిటిజన్స్ అధ్యక్షులు కొండ ఆనందరెడ్డి, శుభశక్తి అవగ్రహీత మరియు Telangana Janamandali employees union working president Kompula Kameswararao, doctor Mintala Maheshwar, N Ramalingam, V Prabhulingam, L Mallaiah, N Govardhan Singh, PK Tripathi, P Subbarao, Pandu Mudiraj, Dharamveer Singh, Uligeshwar, K Prataparao, B Karunakar Reddy, Ramanareddy, T Shankar, K Chandrasekhar, M Sanyasirao, B Govardhan Reddy, V Bhaskar Reddy, K Rajavardhan Reddy, Surender, Katti Veeresham Venkateswarlu తదితరులు పాల్గొన్నారు.
వందే మాతరం ఫస్ట్.
వందే మాతరం. వందే మాతరం, వందే మాతరం, వందే.
ఈవేళ
జై హింద్,
జై హింద్. ఈవేళ 7th November. ఈ రోజుని 150 ఏళ్ల క్రితం ఈ గీతాన్ని రాశారన్నమాట బంకిం చంద్ర చటర్జీ. అందుకోసం సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు ఏం చెప్పారంటే ఈవేళ ఈ గీతాన్ని పాడమని చెప్పేసి ఆర్డర్స్ వచ్చాయి. అందుకోసం అని చెప్పి మనం కూడా దాన్ని ఫాలో అయ్యాం అన్నమాట. అది ఆలపించామన్నమాట. అందుకోసం అని చెప్పి అది అయిన తర్వాత ఇప్పుడు మనం శాంతి మంత్రం చెప్పుకుంటాం. ఓం సర్వేషాం స్వస్తిర్భవతు.
వందే
ఎంత దూరం పోవాలి?
వందే మాతరం.
అందరు రావట్లేదు మరి.
సుమధురభాషిణి సుఖదాం వరదాం మాతరం వందే మాతరం వందే మాతరం. మనకి జీవనదులు ఉన్నాయి. గంగా, కావేరి, కృష్ణ, గోదావరి ఇవన్నీ కూడా జీవనదులు, ఉపనదులు. అందువల్ల ఏంటంటే సుజలాం. సుజలాం అంటే ఏంటంటే మంచి జలాలతోటి గంగానది వాడిని తీర్థం తీసుకుంటాము. గంగానది వాడిని అంటే ఒక మనకి అదొక పవిత్రమైన భావంతో తీసుకుంటాం. సుజలాం సుఫలాం, అలాగే మంచి మంచి ఫలసాయం వ్యవసాయం ఉన్నటువంటి ప్రదేశం. భారతదేశం ప్రధానంగా వ్యవసాయ ప్రధానమైనటువంటి దేశం కాబట్టి సుజలాం సుఫలాం మలయజ శీతలం అంటే చల్లటి గాలి వీచేటట్టు. అంటే ఈ గీతం గురించి చెప్తున్నాను నేను. ఈ మలయజ శీతలం, మలయ అంటే కొండల నుంచి వచ్చేటటువంటి గాలి, మలయజ శీతలం చల్లటి గాలి అనమాట. సస్యశ్యామలం, పంటలన్నీ కూడా ఆకుపచ్చని సముద్రం నా నేల అని చెప్పేసి ఒక రచయిత అంటాడనమాట. ఆకుపచ్చని సముద్రం నా నేల అని అద్దేపల్లి రామ్మోహన్ రావు అని చెప్పేసి ఒక కవి రాశారు. అంటే ఏంటి, ఎక్కడ చూసినా సరే ఆకుపచ్చగా, పచ్చగా, పసుపచ్చగా ఇవన్నీ కనిపిస్తూ ఉంటుంది కదా, పంటలతో ఉండేటటువంటి నేలని సస్యశ్యామలం, మాతరం నా తల్లి, ఇవన్నీ లక్షణాలు ఉన్నటువంటి ఇది నా తల్లి. తర్వాత శుభ్ర జ్యోత్స్న, మంచి వెన్నెలతో వెన్నెల కాసేటటువంటి దేశం, వెన్నెల బాగా పడుతూ ఉంటుంది. జ్యోత్స్న అంటే వెన్నెల, శుభ్ర జ్యోత్స్న పలక అలాంటిది. శుభ్ర జ్యోత్స్న పులకిత యామిని, యామిని యామిని అంటే రాత్రి, రాత్రి వేళ అనమాట. అంటే ఏంటి, ఆ వెన్నెలను చూసి పరవశం అయిపోయేటటువంటి దేశం అనేటువంటి భావం. పుల్లకు సుమిత, మంచి ప్రఫుల్లమైనటువంటి పువ్వులతో ఉంటుందన్నమాట. అంటే ఇదంతా ప్రకృతి గురించే, మన దేశం గురించి చెప్తున్నప్పుడే ప్రకృతి గురించి చెప్తున్నది ఇదంతా కూడా. పుల్లకు సుమిత ద్రుమదళ శోభిని, మంచి అంటే వసంతకాలంలో చెట్లు ఎలాగైతే లేత ఆకులతో కనువిందు చేస్తూ ఉంటాయో అలాంటిది ద్రుమదళ శోభిని సుహాసిని, ఎప్పుడు చిరునవ్వు నవ్వుతున్నట్టు ఉంటుంది అమ్మవారు, భారతమాత. అలాగే ద్రుమదళ శోభిని సుమధుర భాషిని, చక్కగా మాట్లాడుతుంది, చక్కని భావం.
సుమధుర భాష,
అంటే ఏంటి, దేశంలో ఉండే ప్రజలందరూ కూడా మధుర భాషతో ఉంటారన్నమాట. మధుర భాషణ అంటే చాలా చక్కగా మాట్లాడేవాళ్ళు, ఏదో ద్వేషంతో ఉండేటువంటి వాళ్ళు కాదు అని చెప్పేసి భావన అన్నమాట.
సుఖదం, వరదాం,
సుఫలాం వరదాం, సుఖదాం వరదాం, మనకందరికీ కూడా సుఖ సంతోషాన్ని ఇచ్చేటటువంటిది. వరదాం, వరదాం అంటే ఇచ్చేటటువంటిది అనమాట, వరాలు ఇచ్చేటటువంటిది. మాతరం నా తల్లి, అది నా తల్లికి నమస్కరిస్తున్నాను అని చెప్పేసి భావం అన్నమాట.
నా తల్లికి నమస్కారం.
చాలా అద్భుతమైనటువంటి భావం, సందేహం ఏమీ లేదు. మనం దాన్ని మనం పదే పదే మననం చేసుకుంటే దాంట్లో ఉండేటువంటి అర్థం తెలుస్తుంది, దాంట్లో ఉండేటువంటి భావోద్వేగం బయటపడుతుంది. ఆ భావం రావాలి అనేది ఈవేళ ఈ 150 సంవత్సరంగా ఏర్పాటు చేసుకున్నటువంటి కార్యక్రమంలో జనాలందరికీ తెలియాలి అనేది నా ఆకాంక్ష. ధన్యవాదాలు.
ధన్యవాదాలు సార్. కెమెరామెన్ ఆకుల నరసరావుతో కువిరా నెల్లూరు, సైబరాబాద్, రంగారెడ్డి జిల్లా.
ఎవరన్నా పట్టుకుంటారు కానీ కృష్ణమూర్తి
ఏం పట్టుకోవాలి?
కాదు, చెప్పండి.
భారత స్వాతంత్ర్య సమరంలో ఉర్రూతలూగించినటువంటి గేయము వందే మాతరం. బంకిం చంద్ర చటర్జీ దీన్ని రచించారు. వందే మాతరం అంటే తల్లికి నమస్కారం అని అర్థం. తల్లి అంటే ఇక్కడ మనకు కనపడేటువంటి చెట్లు, జామలు, నదులు, నదములు, ఈ సమస్త పుణ్యక్షేత్రాలు అన్నిటినీ కలిపి ఉంచేటువంటి ఒక భూమి అని అర్థం. భారత భూమి ఇది యజ్ఞభూమి, దివ్యభూమి, కర్మభూమి, అజనాభము, ఆర్యావర్తము, హిందుస్థానము, హిందూ దేశము అని పిలువబడేటువంటి అజనాభమైనటువంటి దేశాన్ని ఆర్యావర్తము అంటారు. అంతటిని కలిపి ఒకే భావన రావాలి, దేశమంతా కూడా ఒకటే భావన రావాలి, తల్లి భావన రావాలి. అందుకని వందే మాతరం అనేటువంటి గేయాన్ని అద్భుతంగా రాసి లోకానికి సమర్పితం చేసినటువంటి వారు బంకిం చంద్ర చటర్జీ. కాబట్టి 150 సంవత్సరాల సందర్భంగా ఈరోజు మనము కేంద్ర ప్రభుత్వం యొక్క సూచన మేరకు మనం సీనియర్ సిటిజన్స్ అసోసియేషన్ బండ్లగూడ జాగీర్ ద్వారా మనం ఈ కార్యక్రమం చేసుకుంటున్నాం.
బండ్లగూడ జాగీర్.
చాలా సంతోషం.